ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న హెవీ గూడ్స్ వెహికల్స్ ఈవీలో ఈ వెహికల్స్ కూడా వచ్చేసాయండి. ఇక త్వరలో రాబోతున్నాయనే సంకేతాలు కనపడుతున్నాయి. ఈ ప్రొపెల్ బ్రాండ్ అంటే మనకు టాటా, మహీంద్రా ఎలా ఉన్నాయో ప్రొపెల్ అనేది ఒక కంపెనీ అండి. ఆ కంపెనీ నుంచి వచ్చిన వెహికల్స్ అండి ఇవి. జిఆర్సి కన్వెన్షన్ సెంటర్ అని చెప్పేసి దర్గాలో ఉంది. ఈ కన్వెన్షన్లో తలకువని మెరిచాయి. సో ఆ మెరిచినప్పుడు తీసిన వీడియో అండి ఇది. సో మీకు కూడా చూపిద్దామనే ఉద్దేశంతో చేశానండి. ఈ పెద్ద పెద్ద కంటైనర్లు ఉంటాయి కదండి, వాటికి సంబంధించిన ఇంజన్ తాలూకు అండి ఇది ఈ వెహికల్. దీని పక్కనే టిప్పర్ కూడా ఉంది. టిప్పర్ చాలా పెద్ద టిప్పర్ అండి ఇది, హెవీ టిప్పరు, చిన్న టిప్పర్ కూడా కాదు. సో ఈవీ వెహికల్స్లో ఇక ఏవి లేవు అనకుండా ఉండడం కోసము heavy vehicles, heavy goods vehicles కూడా వచ్చేసాయనే దానికి ఇది సంకేతం అండి. ఇది ఒక శుభసూచకం. సో రాబోయే కాలంలో ఇక మనము పెట్రోలు, డీజిల్ కనుమరుగైపోయి అన్ని ఈవీ వెహికల్స్ చూసే తరుణం దగ్గరకు వచ్చిందండి. అయితే ఈ వెహికల్, ఈ కంపెనీ ఎక్కడ ఉంది, వీటి ధరలు ఏంటి, వీటి స్పెసిఫికేషన్స్ ఏంటి అని కనుక్కుందామని అనుకుంటే ఇక్కడ ఎవరు లేకపోవడం ఒక చిన్న వెల్తీగా అనిపించిందండి. సో ఏంటంటే ఇది చూసారండి, ఇది టిప్పర్ అండి. వీటిలో హెడ్లైట్స్ మన బెంజ్ కార్లకు, ఆడి కార్లకు, BMW కార్లకు ఇచ్చినట్టుగా ప్రొజెక్టర్ ల్యాంప్స్ ఇచ్చారండి. అంటే ఫ్యూచర్స్ అన్నీ బెంజ్ కార్లు అలాంటి పెద్ద పెద్ద కార్లు, పెద్ద పెద్ద కంపెనీల లాగా ఉంటాయి. కాకపోతే హెవీ వెహికల్ అండి ఇది. ఇది చాలా పెద్ద టిప్పర్ అండి ఇది. చూసారా, ఇది ఒక్కసారి చూపిస్తాను చూడండి. ఇదండి టిప్పర్ పరిస్థితి ఇలా ఉంది. చాలా పెద్ద టిప్పర్ ఇది. సో ఇలాంటి వెహికల్స్ కూడా ఇంకా ఈవీలో వస్తున్నాయనే సంకేతం వచ్చేసిందండి. సో త్వరలో రాబోతున్నాయని ఆశిద్దామండి. సో ఏదైనా శుభ పరిణామం. ఓకే అండి, మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు నేను మీ Madala film traveller. Okay, subscribe.